YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ సదాచార నిరూపణ. ముముక్షువైన వాడు మొట్టమొదట సాధువులతో స్నేహం చేసి వారి ఉపదేశములను, ఆ ఉపదేశముల ఉద్దేశమును, అంతర్లీన సారమును సుతీక్ష్ణమైన బుద్ధితో గ్రహించాలి. వారు బోధించే మార్గంలో ప్రయత్నం చేయాలి. అట్టి ప్రయత్నం వలన బుద్ధి ఇంకా ఇంకా వికసిస్తుంది. అప్పుడు క్రమంగా అతడు మహాపురుషత్వమును పొందగలడు. మహాపురుషత్వం సాధించాలనుకుంటే అట్టి మహాపురుషుల కొరకే వెతకాలి. వారిని గుర్తించి సమీపించి సేవాదులచే సంతోషపెట్టాలి. అయితే నీకు కావలసిన మహాపురుష లక్షణాలన్నీ ఒక్కని అందే లభించకపోవచ్చు. ఒకరిలో కొన్ని విశేషాలు మాత్రమే ఉండవచ్చు. అంత మాత్రం చేత అతనిని త్యజించకూడదు. ఎవని యందు ఎంతవరకు ఏ ఉత్తమ లక్షణం నీవు గమనిస్తావో అంతవరకు అతనిచే బోధింపబడి దానిని గ్రహించాలి. క్రమంగా నీ బుద్ధిని సునిశ్చితం చేసుకోవాలి. ఓ రాఘవ, శమము మొదలైన ఉత్తమ గుణములతో కూడిన ప్రజ్ఞయే మహాపురుష లక్షణమై ఉన్నది. నీవు కూడా శమము శాంతమును ఆశ్రయించు. అయితే సమ్యక్ జ్ఞానం లేకపోతే శమాదులు సిద్ధించవు. బాహ్య అంతరంగ ఇంద్రియములను సరైన మార్గంలో నియమించి సత్ప్రవర్తన సత్సంగమము ఆశ్రయించినప్పుడే ఉత్తమ జ్ఞానం పొందటానికి ఈ జీవుడు తగినవాడవుతున్నాడు. జ్ఞాన ప్రభావం వృద్ధి చెందుతూ ఉంటే అట్టి సర్వసమత్వ దర్శనము ఉత్తమ సుఖమును ప్రసాదిస్తుంది. జీవుణ్ణి సంసార బంధం నుండి విముక్తినిగా తీర్చిదిద్దుతుంది. ఆహారం వలన భూతజాలం ఏర్పడతాయి. ఆ భూతజాలం చేయు పరిశ్రమ వలన మరి తిరిగి ఆహారం వృద్ధి చెందుతూ ఉంటుంది. అదేవిధంగా జ్ఞానం వలన శమధమాదులు, శమధమాదుల వలన జ్ఞానం వృద్ధి చెందుతూ ఉంటాయి. పద్మము సరస్సులు పరస్పరం శోభింప చేసుకున్నట్లు జ్ఞాన శమధమాదులు ఒకటి మరొక దానిని శోభింప చేసుకుంటూ ఉంటాయి. శమధమాదులే సదాచారం యొక్క స్వరూపం. జ్ఞానం ఉన్న చోట సదాచారం కూడా ఉంటుంది. అందుకే శమ ప్రజ్ఞాదులలో నిపుణులైన మహాపురుషుల చరిత్రను చదివి అందులో ఆదర్శం గ్రహించాలి. అట్లా ఆదర్శం గ్రహించకపోతే వారి చరిత్రలు చదివి ఉపయోగం ఉంటుంది. శమదమములు సదాచారముల వల్లనే జీవితం పవిత్రమవుతుంది. జ్ఞాన సముపార్జన, సదాచారము ఈ రెండింటిని ఒక్కసారే సమానంగా ఆచరించాలి. మేము జ్ఞానం సంపాదిస్తున్నాం కదా, ఇక సదాచారంతో మాకు పనే ఉంటుంది అంటే ఉచితం కాదు అది. సదాచారులు మాకు మాకు జ్ఞాన విచారణతో పని లేదనే మాట కూడా సరికాదు. ఈ రెండింటిలో ఒకదానిని నీవు తిరస్కరిస్తే రెండవది నిన్ను తిరస్కరిస్తుంది. పొలంలో పాటలు పాడుతూ చప్పట్లు చరుస్తూ పక్షులను పారద్రోలే వనితను చూడు. ఆమె పాటలు పాడటం, పక్షులను తరమటం ఒకేసారి చేస్తుంది కదా. ముముక్షు కూడా జ్ఞాన సదాచారం రెండింటిని ఒకేసారి అనుసరించాలి. ఈ లౌకిక వ్యవహారముల పట్ల కొంత నిస్సంగత్వమును అలవర్చుకోవాలి. శుద్ధ చైతన్య స్వరూపుడైన నేను దేనికి కర్తను కాను, కనుక భోక్తను కూడా కాదని అంతరంగమునందు ఉద్వేగరహితమైన అకర్తృత్వ భావమును అలవర్చుకోవాలి. అకర్తృత్వ భావన ఉంటేనే ఈ బోధను సులభంగా గ్రహించడం జరుగుతుంది. భ్రమ, బద్ధకము మొదలైన విఘ్నములను వినాశనమనర్చి ప్రయత్న పరాక్రమములతో పరమపదములు అధిరోహించాలి. అదే ఈ జన్మల కర్మల ఉత్తమ ప్రయోజనమే ఉన్నదని జనులు గ్రహించదరు కాక. సదాచారము అత్యంత ప్రాముఖ్యమైనదని మనం కొంచెం కూడా మరవకూడదు. ఇక మనం జ్ఞాన విషయ చర్చలోకి ప్రవేశించబోతున్నాం. ఈ చెప్పబడబో మోక్షశాస్త్రం అందరి మనసులకు శాంతిని ప్రసాదించుకాక. మానవ జీవితములకు ఆయుష్లకు అర్ధ పరమార్థములు ప్రసాదించుగాక. ఆప్తులకు జ్ఞానులచే ఇది అనేకులకు బోధింపబడుగాక. శ్రద్ధాసక్తులు గల అనేక ముముక్షువుల హృదయాలను అలరించుగాక. అనేకులు ముందు ముందు దీనిపై వ్యాఖ్యలు వ్యాయప్రునిదరు కాక. మురికి నీటిలో చిల్ల గింజలు వేసినప్పుడు అందరి నిర్మలమైన నీరు పైకి లేచి ఆ నీటిలోని దోషమంతా కిందకి జారిపోతుంది కదా. ఈ మన విచారణ వినుచున్న వారి చిత్తములను శుద్ధిపరిచి వారికి పరమపరాన్ని ప్రసాదించుగాక. నాయనలారా, మీ మీ సాధనను మాత్రం విడిచిపెట్టకండి. ఎందుకో తెలుసా? సాధన వలన మనస్సులు పరిశుద్ధమంచుండగా ఈ విచారణ అంతఃకరణమునందు ప్రవేశించినప్పుడు తత్వజ్ఞానం జనిస్తుంది. సాధనలను వివేక సహితమైన జ్ఞానార్తిని కలిగి ఉండండి. ఉత్సాహవంతులై సర్వదా ఉత్తమ ప్రయత్నములు నిర్వర్తించండి. జడమైన అభిప్రాయములందు, సంగమములందు, రాగద్వేషములందు ఇరుక్కుని ఉన్న మీ మీ మనస్సులను ఉద్ధరించి ఆత్మజ్ఞానము అను మంచినీటి సరస్సు వద్దకు చేరండి. బద్ధకము అశ్రద్ధ ఆశ్రయించారా మిమ్మల్ని ఆ హరిహరాదులు కూడా కాపాడలేరు. ఇక నేను చేయగలిగేది ఏముంటుంది? శ్రద్ధాసక్తులతో ఈ శాస్త్రములు వినండి. అప్పుడు మీరు కోరకపోయినా మీ బుద్ధి పరమపదమును ప్రవేశిస్తుంది. అజ్ఞానం నశించగా ఇక అట్టి పరమపదము మీ అంతఃకరణమును ఎప్పటికీ వీడదు. ఇలా వశిష్ఠుడు శ్రీరాముడితో ముముక్షు వ్యవహారాన్ని ప్రకటించిన తర్వాత, ముముక్షు వ్యవహారం అంటే ముముక్షువు ముక్తిని కోరేవాడు ఎలా వ్యవహరిస్తాడు, ఎలా వ్యవహరించాలి అన్నది ప్రకటించిన తర్వాత ఉత్పత్తి ప్రకరణం మొదలవుతుంది.